కూలీలపైకి దూసుకొచ్చిన మృత్యువు. సో ఇది వచ్చేసి మేడ్చల్ అయితే జరిగింది. సో ఒక 2 day's బ్యాకే ఒరిస్సా నుంచి అయితే ముగ్గురు వ్యక్తులు అయితే వచ్చారనమాట. సో అందులో ఒక 24, 28, 32 ఇయర్సే ఉన్నారంట. సో వాళ్ళు బతుకు తెరువు కోసం అని చెప్పేసి ఒరిస్సా నుంచి అయితే ఇక్కడ సైడ్ అయితే వచ్చిర్రు. సో వాళ్ళకైతే రోడ్డు పక్కన కలుపు తీసే వర్క్ ఉంటుంది కదా, సో ఆ వర్క్లో అయితే తెలిసిన వాళ్ళైతే పెట్టించారంట. సో ఆ వర్క్ చేసుకొని జస్ట్ అన్నం తినేసి కొద్దిసేపు వాళ్ళు అలా కూర్చున్నారంట, రెస్ట్ తీసుకున్నారంట. సో ఆ టైంలో మృత్యు అయితే వచ్చింది వాళ్ళ పాలిట. కూర్చున్న టైంలో వాళ్ళు రోడ్డు పైన అలానే కూర్చొని అయితే ఉన్నారంట అన్నం తినేసి. సో ఒక ఆటో ట్రాలీ అనేది సెల్ ఫోన్ టవర్ సామాన్లు ఉంటాయి కదా, అవంతా అయితే తీసుకొని వస్తుందంట. వచ్చే దారిలో ఈ రోడ్డు పైన కూర్చున్న వాళ్ళపైకి అయితే దూసుకొని వెళ్ళిపోయింది. సో అక్కడ వీళ్ళతో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళందరూ తప్పించుకున్నారు. కానీ ఒక ముగ్గురు మటుకు స్పాట్లో అయితే చనిపోయారు. సో వీళ్ళే ఒరిస్సా నుంచి బతుకుతెరువు కోసం అనేది వచ్చిన వాళ్ళనమాట. సో స్పాట్లోనే చనిపోయారు. సో ఎందుకు ఇలా జరిగింది, లారీ డ్రైవర్ అతి వేగంతో వచ్చాడా ఏంటి అనేది కనుక్కుంటే, సో అతను మొత్తం నిద్ర మబ్బులు అయితే జారిపోయిందంట. సో మొత్తం పడుకొని డ్రైవ్ చేయడం వల్ల ఇలా అయితే జరిగిందని చెప్పేసి పోలీసు వాళ్ళు అయితే అతన్ని అయితే అదుపులోకి తీసుకొని కేసు అయితే నమోదు చేసి, వాళ్ళు పాపం ఒక ఊరు నుంచి ఒక ఊరికి బతుకు తెరువు కోసం అని వచ్చారు, కానీ ఇక్కడే వాళ్ళ చావు ఉంటుందని చెప్పేసి ఎవ్వరికి ఎప్పుడు ఎక్కడ ఏ క్షణం ఏ సెకండ్ చనిపోతామో కూడా తెలియదు. పాపం బతుకు తెరువు కోసం అని వచ్చారు, ఇక్కడ చనిపోయి అయితే స్పాట్లో చనిపోయారు అనమాట. సో ఆ ఫొటోస్ వాళ్ళందరూ కూడా ఉన్నాయి, రక్తం మడుగులతోటి ఇట్లా పడిపోయి ఉన్నారు. చూసిన చాలా ఇది అనిపిస్తుంది.